మనం మైదుకూరు నియోజకవర్గంలో మైదుకూరులో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రఘురామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ మైదుకూరులో, అలాగే చుట్టుపక్కల గ్రామాలు ఏ విధంగా ఉన్నాయి, మళ్ళీ రానున్న ఎలక్షన్లో ఇక్కడ టీడీపీ పార్టీకి వెళ్ళి పుట్టా సుధాకర్ యాదవ్ గారు పోటీలో బరి బరిలో దిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరిలో ఏ అభ్యర్థి అయితే బాగుంటుంది, అలాగే డిఎల్ రవీంద్రారెడ్డి, అలాగే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఎలక్షన్స్లో సీఎం అభ్యర్థి చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, శ్రీలమ్మ గారు అయితే బాగుంటుందా, ఇక్కడ ఉన్న మైదుకూరులో ఉన్న ప్రజలను అడిగి ఇక్కడ తెలుసుకుందాం. అలాగే ఇక్కడ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయా లేదా, రానున్న ఎలక్షన్లో మైదుకూరుకి కాబోయే ఎమ్మెల్యే ఎవరు, ఆ ఎమ్మెల్యే ఏ పార్టీకి వెళ్ళి గెలు గెలుపొస్తాడు, ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎమ్మెల్యే ఎవరు మీకు?
ప్రస్తుతానికా రఘురామరెడ్డి.
కాబోయే ఎమ్మెల్యే?
చెప్పలేము కదా, చెప్పలేము కదా.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు ఎట్లా అభివృద్ధి ఎలా చేస్తున్నారు మీ ఊరికి? మీ ఎమ్మెల్యే గారు రఘురామరెడ్డి గారు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు?
ఏ రకరకాల చేస్తాను ఆయన, ఆయన చేస్తానే ఉన్నాడు,
ఏమేం చేశాడు సార్? ఏమేం చేశాడు? కరెంట్ వస్తుందా, నీళ్ళు వస్తున్నాయా, రోడ్లు బాగున్నాయా
అన్నీ చేస్తాన్నాడు, అన్నీ చేస్తానే ఉన్నాడు.
అన్నట్టు ఒక మూడు చెప్పండి మీ నోటితోటి.
ఏం చెప్పాలబ్బా, ఏం చెప్పాలి?
సీఎం గారి పాలన ఎట్లుంది?
మంచిగానే ఉంది, అన్నీ మంచారు.
నవరత్నాలు అన్నీ వస్తున్నాయా? ఈసారి పుట్ట సుధాకర్ యాదవ్ కన్నా అవకాశం ఉంటుందా? ఈసారి పుట్ట సుధాకర్ యాదవ్ ఉన్నాడు కదా టీడీపీ,
ఉండవచ్చు, చెప్పలేము కదా, చెప్పలేము, ఉండవచ్చు.
ఉండొచ్చు అంటవా? ఈ డిఎల్ రవీంద్ర రెడ్డికి
డిఎల్ రవీంద్ర ఆయన ఇంకా రాలే కదా. ఆహా.
పుట్ట సుధాకర్ యాదవ్కి ఛాన్స్ ఉందంటావా?
ఎక్కువ ఆయనకి అవకాశాలు అని అంటారు.
ఎక్కువ అవకాశాలు ఆయనకే ఉండవు. ఈసారి రాష్ట్రంలో ఎవరు వస్తే బాగుంటుంది సార్? ఈసారి రాష్ట్రంలో ఎవరు వస్తే బాగుంటుంది?
ఎట్లా మనం చెప్తావు అట్లా ఆయన్ని చెప్పలేము కదా, చెప్పలేము మనం ముందుగానే ఎట్లా చెప్తాం.
టీడీపీ వస్తే బాగుంటుందా, వైసీపీ వస్తే బాగుంటుందా? చెప్పలేమంటారా?
ఓకే.
మీ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఎవరు?
రఘురామరెడ్డి.
రఘురాముడు ఏ ఏం కార్యక్రమాలు చేశాడు మీ ఊరికి?
మాకేం చేయలే, ఏం జరుగుతుంది మామూలుగానే.
ఏం జరుగుతలేదా?
ఆహా, మామూలుగా జరుగుతానైతే వస్తున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పుట్ట సుధాకర్ యాదవ్ కానీ ఛాన్స్ ఉంటుందా?
ఎవరు కూడా చెప్పలేము సార్, చెప్పలేము.
అదే ఏం జరగలేదంటావు, మళ్ళీ చెప్పలేమంటావు ఏంది?
ఇప్పుడు ఇద్దరు పోటీ ఉంటారు, ఏం చేయాలా? జరుగుతుంటాయి మామూలే.
ఇద్దరు పోటీ బా ఉంటుందా?
ఇప్పుడు పనులు ఏం చేయలే,
అది ఏం చేయలేదా? డిఎల్ రవీంద్ర రెడ్డికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఎట్ట మారుతారో వాళ్ళు చెప్పలేము. తెల్లవారాలకి మారుతారు.
తెల్లవారికి మారుతారంటావా?
ఐదు నిమిషాలు రాత్రి మారితే పొద్దున్న తిరుగుతాయి. ఎవరు జై సీతారామయ్య.
జై సీతారాం అంటావా?
ఏం చెప్పాలా
అంతేనా? ముఖ్యమంత్రి పాలన సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి సార్ ఇక్కడ?
అంతే.
అమ్మ ఒడి కానీ, జగనన్న దీవెన కానీ,
చేస్తాను, బాగానే చేస్తాను చేస్తానండి అన్నీ.
రైతు భరోసా, వాటర్ గిట్లా బాగుందా సార్? కరెంటు
కరెంటు వాటర్ ఏం లేదు, పనులు ఏం చేస్తాడు, అవి లేవు, అవి లేవు.
పనులు ఏం చేయట్లేదా? ఓకే.
అది ఉండేది అది.
ఎక్కడ సార్ మీది?
అంతే కదా! ఇక్కడే.
ఇక్కడేనా? రఘురామరెడ్డి గారు ఎలా ఉంది సార్ ఇక్కడ పాలన? ఎమ్మెల్యే గారిది
వ్యక్తిని గురించి చెప్పలేం సార్.
పాలన అభివృద్ధి గురించి.
జగన్మోహన్ రెడ్డి పాలన బాగానే ఉంది. తొమ్మిది ఆహ్, నవరత్నాలు బానే ఉన్నాయి.
నవరత్నాలు.
ఆయన పర్వాలేదు సార్, రాజశేఖర రెడ్డి మాదిరి చేయాలనుకుంటున్నాడు. కానీ గొప్ప కొద్దిగా ఆర్థికంగా మన రాష్ట్రం బాగాలేదు కాబట్టి కొద్దిగా ఇది చేస్తున్నారు సార్. అది
ఇప్పుడు ఇప్పుడు పుట్ట సుధాకర్ యాదవ్ ఉన్నాడు కదా, ఆయనకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా ఇక్కడ?
అంటే ఇక్కడ వ్యక్తిగతంగా చెప్పలేము సార్, రాష్ట్రంగా చెప్పగలను నేను. జగన్మోహన్ రెడ్డి వస్తారు సార్.
జగన్ ఇక్కడ జనసేన పార్టీకి ఏమైనా ఉందా సార్ ఇక్కడ?
లేదు సార్, లేదు.
జనసేన పార్టీకి ఏమైనా?
టీడీపీ.
టీడీపీ. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఈయన రఘురాముడు ఏం పని చేయడం లేడు. ఆయన ఆయన మీద అంత వ్యతిరేకం ఉంది.
ఏం పని చేయట్లేడా?
రఘురాముడు ఏం పని చేస్తాడు, ఏం పని చేయడం లే. అంత ఇది సుధాకర్ యాదవ్ మేలు.
సుధాకర్ యాదవ్ గారు ఛాన్స్ ఉంటుందా ఈసారి?
ఈసారి ఛాన్స్ ఉంది ఆయన, ఛాన్స్ ఉంది, ఉంది ఉంది.
ఛాన్స్ ఉందా? ఏమి సుధాకర్ యాదవ్ వస్తే ఏం చేస్తాడు?
బాగా చెరువులకు నీళ్ళు ఇచ్చినాడు, మంచి మంచి పనులు చేసినాడు. ఈదుల్లో రోడ్డు కానీ మంచి జడికలు కానీ కుళాయిలు కానీ బాగా అభివృద్ధి చేసినాడు. కరోనా కాలంలో బాగా మంచి కరోనా కాలంలో బాగా చెరువుకు నీళ్ళు ఇచ్చినాడు, బాగా చేసినాడు సుధాకర్ యాదవ్.
సుధాకర్ యాదవ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి పాలన ఎట్లుంది?
బాగా ముఖ్యమంత్రి పాలన అంటే నాది మనం చెప్పలేం, ఈ ఊరికి చెప్తాను.
ఈ ఊరికి ఈ ఊరికి అయితే పుట్ట సుధాకర్ యాదవ్ బాగా చేస్తారు.
సుధాకర్ సుధాకర్ అది పెద్దగా జనసేన ఏం జనసేన ఏమో అది పుట్టా సుధాకర్ యాదవ్ మాది ఇక్కడ.
జనసేన పార్టీ ఏమైనా ఉందా సార్ ఇక్కడ? పుట్ట సుధాకర్ యాదవ్.
బాగా.
ఇక్కడ మీ ఊరికి ఎమ్మెల్యే ఎవరు?
రఘురామరెడ్డి.
రఘురామరెడ్డి చేస్తుండ అభివృద్ధి.
అభివృద్ధి ఒక రకంగానే ఉందిలే.
ఓ రకంగా అంటే
ఆయన ఇంకా లేదు కదా, ఇటు వాళ్ళ కొడుకు కదా ఇచ్చేది.
నాగిరెడ్డి.
నాగిరెడ్డి గారికి ఇస్తున్నారు.
ఈసారి మరి నాగిరెడ్డికి అవకాశం ఉంటుందా, రఘురామరెడ్డికి అవకాశం ఉంటుందా?
నాగిరెడ్డికి ఉంటుంది, రఘురామరెడ్డి వయసు అయిపోయింది కదా.
వయసు అయిపోయింది, నాగిరెడ్డికి ఉంటుంది అంటవా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
టీడీపీగా చాలామంది అవకాశం ఉంటుంది అంటున్నారు.
పుట్ట సుధాకర్ యాదవ్ ఉన్నాడు కదా,
ఉంటుంది అంటున్నారు, అవకాశం ఉంటుంది అంటున్నారు, ఉంటుంది అంటున్నారు.
ఉంటుందా? ముఖ్యమంత్రి పాలన ఎట్లా ఉన్నది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
మీకు ఇప్పుడు వాహన మిత్ర కింద పైసలు ఇస్తారా దీనికి?
ఆవిడ ఇంటి బామ్మడిది కదా, వేయాల్సిందే వాని ఓటు. ఈడ మటుకు ఈడ మటుకు టీడీపీ వస్తుంది, పైన మటుకు ముఖ్యమంత్రి జగనే. వాడు వాడు ఇంటి బామ్మడిది కాబట్టి ఖచ్చితంగా ఆటో వాళ్ళు వేస్తారు.
ఆటో వాళ్ళు వేస్తారా? మీకు వస్తుందా మరి?
వస్తుంది.
వస్తుందా? రఘురామరెడ్డి గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
మాది ఏరే ఊరు, ఏరే ఊరు అంట.
ఏ ఊరైనా ఎమ్మెల్యే ఆయనే కదా,
పర్వాలే పర్వాలే.
ఏమేం చేస్తున్నాడు?
ఏం చేస్తా, అన్నీ చేస్తున్నాడు, ఇంకా అన్నీ చేస్తున్నాడు బా,
అన్నంటే ఎన్ని ఏం చేశాడు? ఏం చేస్తా చెప్పండి.
అన్నీ అన్నీ చేస్తున్నాడు, చెప్పినట్టు ఏం చేస్తున్నాడు.
చెప్పిన అన్ని చేస్తుండా? ఏ రోడ్లు బాగున్నాయా? స్కూల్స్ బాగున్నాయా?
బాగుంటాయి, బాగుంటాయి,
హాస్పిటల్స్ బాగున్నాయా? మరి సార్ ఎలక్షన్స్ వస్తున్నాయిగా, మరి పుట్ట సుధాకర్ యాదవ్కి ఏమైనా అవకాశం ఉంటుందా?
వస్తున్నాయి. ఉంటుంది. అభివృద్ధికి అభివృద్ధి ఎక్కడ చెప్తాం మనం, మనం ఎక్కడ చెప్తాము?
మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు?
అది ప్రజలు ఎట్ట ఎట్టుంటుంది అట్టుంటుంది.
ప్రజలు ఎవరండి? మీరు ప్రజలు కదా.
ప్రజలు బాబుద్ది ఎట్టుంటుందో ఎక్కడ చెప్తావు?
సీఎం గారి నవరత్నాలు వస్తున్నాయి ఇక్కడ? నవరత్నాలు అన్నీ వస్తున్నాయి, అమ్మఒడి
అన్ని అన్నీ ఏమొస్తున్నాయి, వస్తాడు.
అన్నీ వస్తున్నాయా? ముఖ్యమంత్రి పాలన మరి బాగుందా?
బాగుంది, బాగాలేకేమి
ఈసారి మళ్ళీ టీడీపీకి అవకాశాలు ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి.
మాది చేపాడ మండలం, చేపాడ మండలం.
ఎమ్మెల్యే ఎవరు మీకు?
రఘురామరెడ్డి.
రఘురామిరెడ్డి ఎట్లా చేస్తుండే ఇక్కడ పాలన?
పర్వాలేదు, మంచి వ్యక్తి ఆయన,
మంచి వ్యక్తేనా? ఇప్పుడు వాళ్ళ కొడుకు ఇస్తే ఎట్లుంటుంది నాగిరెడ్డి?
రావచ్చు. రాజశేఖర రెడ్డి పరి బాగుంది కాబట్టి పరిపాలన
బాగానే ఉందట. ఇప్పుడు పుట్ట సుధాకర్ యాదవ్ కన్నా అవకాశం ఉంటుందా?
చెప్పలేము, అవన్నీ మేము చెప్పలేము. జన్మని చూసి పథకాలు బాగా అందుతున్నాయి కాబట్టి ధైర్యంగా ఉన్నాం.
ఇక్కడ ఇక్కడ తాగునీరు తాగునీరు మంచిగా ఉందా సార్? ఇక్కడ తాగునీరు తాగునీరు ఇబ్బంది ఏం లేదు, పంటలు బాగానే పండుతాయి సార్ ఇక్కడ.
కేసీ కెనాల్ ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు చిన్న?
ఇరవై ఐదు ఉండే ఎమ్మెల్యే ప్రస్తుతానికి శెట్టిగారిపల్లి రఘురామరెడ్డి.
రఘురామరెడ్డి ఎట్లా చేస్తుండే ఇక్కడ?
ఆయన అభివృద్ధి మటుకు ఏదో ఒక రకంగా ఉంది
నీకు ఓటు ఉందా?
ఉంది ఇరవై ఐదేళ్ళు ఉండే నాకు ఒకటే.
ఇరవై ఐదు ఉన్నాయా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి పుట్ట సుధాకర్ యాదవ్ కైనా ఉంటుందా?
భారీ మ్యాట్ తగిలేశాడు సుధాకర్ యాదవ్, భారీ మ్యాటి.
ఎందుకు ఎందుకు?
ఆయన చే మైదుకూరులో డెబ్బై ఏళ్ళ చరిత్ర ఉంది రాజకీయంది. ఉర్దూ జూనియర్ కాలేజ్ ముస్లింలే కానీ తాగునీటి సమస్య కానీ ఎవరు చేయలే.
తాగునీటి సమస్య మొత్తం పరిష్కరించాడా?
నెంబర్ వన్ అయిపోయినాయి. అప్పుడు ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయినప్పుడు మైదుకూరులో తాగునీటి సమస్య ఉన్నప్పుడు ఆయన అదే పనిగా తెలుగుగా అన్ని చేసినాడు. చేసినాడు కాబట్టి మైదుకూరులో ఈ టైంకి నీళ్ళు వస్తున్నాయి కంపల్సరీగా.
ఈ టైంకి నీళ్ళు వస్తున్నాయి,
తాగుతున్నామంటే సుధాకర్ యాదవ్ వల్లనే.
సుధాకర్ యాదవ్ వల్ల వస్తుందంటవా? ఇక్కడ రోడ్లు ఎట్లున్నాయి, డ్రైనేజీ?
ఇప్పుడు గవర్నమెంట్ ఎలక్షన్ ఓటు ఇప్పుడు తొందరగా ఉంది కాబట్టి ఎలక్షన్ అందుకు ఇప్పుడు ఓట్లు వేస్తున్నారు. అదే గవర్నమెంట్ వచ్చిన ఒక సంవత్సరం ముందే వేసింటే అభివృద్ధి అంటారు. ఇప్పుడు వేస్తున్నారంటే ఓట్లు వేయడం కోసమే. ఇంకా
అంతే అంటావా? రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
నాకు తెలిసి మా ఆంధ్రప్రదేశ్కి ఈసారి చంద్రబాబు నాయుడు గారు అయితే నెంబర్ వన్ బాగుంటుంది
ఇక్కడ జనసేన పార్టీ ఉందా తమ్ముడు? ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎందుకు సీఎం కావాలి?
ఉంది. ఆయన సీఎం అయినా అంటే మనకు ఆంధ్రప్రదేశ్ బంగారం మాదిరి అవుతుంది. ఇంకా బంగారం తెలంగాణ ఎట్లానో అట్లా బంగారం ఆంధ్ర, బంగారు తెలంగాణ ఎట్లానో బంగారు ఆంధ్రప్రదేశ్ అయింది.
బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అయిందా? బంగారు తెలంగాణ మరి అక్కడ మరి మరి రేవంత్ రెడ్డి గెలిచిండుగా,
గెలిచినారంటే ఇంకా మామూలు ఇప్పుడు బీఆర్ఎస్కి వేసినామంటే అది కాంగ్రెస్ పడింది ఓటు, అట్లా చూపిస్తున్నారు రిగ్గింగ్.
రిగ్గింగ్ అయింది జరిగిందంట అక్కడ. కేసీఆర్ మంచి చేసిండు అక్కడ.
నెంబర్ వన్. ఇప్పుడు ఏదైనా బిల్డింగ్లు అయినా కానివ్వండి, ఏదైనా ఉద్యోగాలు కానివ్వండి, ప్రస్తుతానికి ఏమైనా పెద్ద పెద్ద షేర్ మార్కెట్లు బిల్డింగ్లు అయినా కానీ కేసీఆర్ వల్లనే నెంబర్ వన్.
వాటర్ కానీ కేసీఆర్ బాగా చేసిండా? నెంబర్ వన్ చేసి నువ్వు నువ్వు పోయినావా తెలంగాణకి ఎప్పుడన్నా?
ఒప్పకుండా పోతా అంట, ఫ్రెండ్స్ ఉంటారు చాలా మంది.
బాగానే జరిగినట్టు కేసీఆర్.
మరి ఇక అక్కడ ఎలాగంటే ఇక్కడ మైదుకూరులో రంజాన్ పండుగ వస్తే అక్కడ మా ఫ్రెండ్స్లకు దావత్కి పిలుస్తా. అక్కడ వినాయక చవితి వస్తే నేను పోతా ఉంటా. అప్పుడు పోయినప్పుడు చూస్తా ఉంటా మొత్తం. ఇది లాలాగూడ, అంబర్పేట, మలక్పేట, ఓల్డ్ సిటీ మొత్తం మొత్తం తిరిగినా కాబట్టి బ్రహ్మాండం చేసినారు IT వాళ్ళకి.
బ్రహ్మాండంగా చేశారా?
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
రఘురామరెడ్డి గారు ఎట్లా ఉంది?
ఏం ఎత్తిపోయింది, ఏం ఎట్టలేదు, ఎత్తిపోయింది.
ఎత్తిపోయిందా? మరి ఎత్తిపోయిందంటే మరి మళ్ళీ ఎత్తుకునే వాళ్ళు ఎవరిని ఎత్తుకుంటారు? ఎవరిని ఎత్తుకుంటారు మళ్ళీ ఇప్పుడు?
యాదవ్ ఎత్తుకుంటారు, యాదవ్ ఎత్తుకుంటారు.
యాదవ్ని ఎత్తుకుంటారా? యాదవ్ని ఎందుకు గెలిపిస్తారు?
గెలిపిస్తారు, రెండు మార్లు ఓడిపోయినా మూడో వాట చూస్తామని గెలుస్తారు,
చూస్తామని చేస్తారు అంటారు. మరి డిఎల్ రవీంద్ర రెడ్డి పోటీ చేస్తే ఎట్లా ఉంటుంది?
ఆ డిఎల్ రవీంద్ర రెడ్డి పోటీ తెచ్చే అదే ఏమో, డిఎల్ రవీంద్ర రెడ్డి పోటీ తెచ్చే అంతే వచ్చాయి ఓట్లు, ధనియా రావు,
ఓట్లు వస్తాయి. ముఖ్యమంత్రి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు?
జగన్మోహన్ రెడ్డి ఇంకా సుత్తే అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అంటే
జగన్ రెడ్డి ఏ పథకాలు రాలే, ఏ పథకాలు రాలే.
అన్ని ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తుంది కదా సార్, వస్తాయని చెప్తారు కదా జనాలు.
వాళ్ళు వస్తారు, ఎవరికి వస్తాయి, మాకు వస్తానే, వచ్చే వాళ్ళకి వస్తాయి, రాని వాళ్ళకి రాలే.
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది ఈసారి.
చంద్రబాబు వచ్చి బాగుంటుంది.
ఇక్కడ జనసేన పార్టీకి ఏముందా సార్? ఇక్కడ
జనసేన పార్టీకి వస్తాయి ఊరికే కొన్ని ఓట్లు,
కొన్ని ఓట్లు వస్తాయి. బీజేపీ సార్,
బీజేపీకి ఏమవుతాయి ఏం రావు, బీజేపీకి అంతే కొన్ని ఓట్లు.
కాంగ్రెస్ షర్మిలమ్మ ఇప్పుడు కాంగ్రెస్ పీసీ అధ్యక్షురాలైంది.
షర్మిల అయినా ఏమై అంతే వచ్చేది, ఊరికే నామ వస్తాయి, నామకే వస్తాయి.
నామకే వాస్తే అంటారా? ఎమ్మెల్యే గారు ఎలా చేస్తుంది ఇక్కడ రఘురామరెడ్డి గారు? ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అభివృద్ధి ఏం చేస్తున్నాడు? మీకు పింఛన్ వస్తుందా?
ఏం చేస్తున్నారు సార్ మాకు మాకేం తెలుసు.
పింఛన్ వస్తుందా మీకు? పింఛన్ ఎంత వస్తుంది?
వస్తుంది మూడు వేలు వస్తుంది.
మూడు వేలు వస్తుంది. చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తారంట. చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తారంట మరి.
ఇదే ఇచ్చే మంచిది కదా.
మరి చంద్రబాబు నాయుడుకి ఏమైనా అవకాశం ఉంటుందా మరి?
ఏముంటుంది సార్ మాకేం తెలుసు.
మూడు వేలు కావాలా నాలుగు వేలు కావాలా?
<laughs> నాలుగు
మరి నాలుగు వేలు కావాలా చంద్రబాబు నాయుడుకి మరి.
మేము చంద్రబాబు చేస్తాం,
ఇక్కడ మరి యాదవ్ గెలుస్తాడా ఇక్కడ?
గెలుస్తాడు.
సుధాకర్ యాదవ్, నాగిరెడ్డి,
నాగిరెడ్డి
రఘురామరెడ్డి వాళ్ళ కొడుకు.
నాగిరెడ్డి ఏం గెలుస్తాడు? నాగిరెడ్డి గెలుస్తాడా సార్?
మీరు ఏం ఏం చేస్తారు మీరు?
మేము చెప్పులు చెప్పులు కుట్టారు.
చెప్పులు కుడతారా? మంచిగా ఉందా వ్యాపారం? బాగుందా?
ఏం వ్యాపారం సార్, బాగాలేదు వ్యాపారం.
మీకు లోన్ వస్తుంది గవర్నమెంట్?
లోన్లు కానీ లోన్లు కొడతారా మాకు ఇరంలే.
మీకు విశ్వకర్మ అని ఒక ఒకటి ఉన్నది గవర్నమెంట్ ఇచ్చేది చేతివృత్తుల వారికి ఐదు లక్షల దాకా ఇస్తారు లోను.
నిజమే సార్. ఎవరు సార్ మాకు రూపాయి ఇచ్చేవాడు లేడు.
బ్యాంకు పోవాలి కదా.
బ్యాంకు మాకు చెప్తే కదా ఈ పరిస్థితి ఏంటని. ఎవరు ఎవరు చెప్ప ఎవరు చెప్ప చెప్పేవాడు లేడు.
ఇక్కడ మీ రాజకీయ నాయకులు ఎవరు చెప్తలేరా? మీకు విశ్వకర్మ అని ప్రైమ్ మినిస్టర్ ఒకటి పథకం పెట్టిండు ఉంది కదా, దాంట్లో పోయి తీసుకోవాలి లోన్.
నిజమే సార్, రైట్ ఉంది, రైటే చెప్పేది. మాకు ఏడొచ్చినారు ఉంది సార్ మాకు.
మీకు ఉన్నది, మీరు చేతివృత్తులే కదా మీది, దాంట్లో పోయి తీసుకోవాలి.
మేము చెప్పులు కుట్టి అదే సార్ ఆడనే కుట్టేది, ఆడే కుట్టేది, మెట్టు కుట్టేది.
దాంట్లో పోతే ఇస్తారు మీకు.
ఎవరు ఇచ్చారు రూపాయి పైసా ఇలే.
ఐసీఏ లేదా? ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలిపిస్తాం మరి ఇక్కడ?
ఎమ్మెల్యే గారు ఆయనే సుధాకర్ యాదవే.
ఎవరు? సుధాకర్ యాదవా?
మా తిప్పిరెడ్డిపల్లె.
ఎమ్మెల్యే ఎవరు దానికి?
ఎక్కడ ఇక్కడనా? రఘురామ్ రెడ్డి సార్.
మీ రఘురామరెడ్డి సార్ ఎలా చేస్తున్నారు అభివృద్ధి?
అభివృద్ధి మామూలే సార్, చేస్తాను, పర్వాలే.
మీకు కరెంట్ గిట్లా వాటర్ గిట్లా మంచిగా వస్తుందా?
వాటర్ ఇబ్బంది ఏం లే.
వాటర్ ఇబ్బంది ఏం లేదా? మీ ఊర్లో అన్ని టిడ్కో ఇండ్లు ఏమైనా ఇచ్చారా మీ ఊర్లో?
ఇండ్లేమి ఇవ్వలే ఇవ్వలే.
మీకు జగనన్న సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా? నవరత్నాలు వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఈసారి టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఉంటుంది, అవకాశం ఉంటుంది.
మంచి చేసిన మళ్ళీ అవకాశం ఉంటుంది అంటున్నావు, మంచిగా చేసిన తర్వాత అవకాశం ఉంటుందా?
అవకాశం ఉంటుంది. రాజకీయ పరిణామాలు అట్లా ఉన్నాయి.
అట్లా ఉన్నాయట.
అట్లా ఆ?
ఏ పుట్ట సుధాకర్ యాదవ్కా? పుట్ట సుధాకర్ యాదవ్కే కదా.
అంటే మా ఊర్లో చెరువు ఉంది, చెరువుకు ఎవరు నీళ్లు నింపితే వాళ్ళు.
ఎవరు నింపారు నీళ్ళు?
ఎవరు నింపలే ఇంతవరకు, అది అట్నే జరుగుతుంది.
ఇంతవరకు ఎవరు నింపలేదా? దానికి కాలువ ఉందా?
కాలువ ఉంది, మా చె- ఆ చెరువు పైన కాలువ వెళ్తుంది.
పంటలు పండతలేవా మరి ఇప్పుడు?
బోర్లు నీళ్లు లేక నీటి మట్టం తగ్గింది. బోర్లు వేసుకునే దానికి సిచ్యువేషన్ వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఏది రావాలి?
గవర్నమెంట్
ఏది రావాలి? వైసీపీ రావాలా, టీడీపీ రావాలా? ఇప్పుడు ఎలక్షన్స్ రెండు నెలల ఎలక్షన్స్ ఉన్నాయి.
ఎలక్షన్లు వచ్చాయి, టీడీపీ గవర్నమెంట్ వచ్చేనే బాగుంటుంది, అభివృద్ధి.
టీడీపీ గవర్నమెంట్ వస్తే మంచిదా? ఓకే. ఎమ్మెల్యే ఎవరు మీకు?
మాకు ఎవరు లేరు ఇప్పుడు ఎమ్మెల్యే, ఎవరుడరు?
ఏమి రఘురామ్ రెడ్డి లేడా?
ఉండడు.
ఏం చేస్తున్నాడు మీ రఘురామ్ రెడ్డి? మీకు పెన్షన్ ఇప్పిస్తలేడా? రో
నాకేమి రాదు.
ఇప్పుడు పాలన ఎలా ఉంది? ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుంది ఇప్పుడు?
ఎక్కువ ఉంది
పుట్టా సుధాకర్ యాదవ్కి
ఎక్కువ ఉంది అంట, ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉందా? నాగిరెడ్డి నాగిరెడ్డికి
బాగుంది. తక్కువ ఉంది ఒకరు
ఇప్పుడు నాగిరెడ్డికి టికెట్ ఇస్తారు, ఈయన పెద్ద ఆయన కాబట్టి.
ఇచ్చింది నాకు తెలుసు అన్నీ, అయినా పోవు. మేము కూడా కన్ను ఇట్ట తిప్పినాం.
కన్ను తిప్పిరా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది ఈసారి? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా?
ఎవరు వస్తారో మనకు తెలియదు. మేమైతే ఈడ మటుకు తిప్పేసినాం, తిప్పేసినాం, ఇంక మాట్లాడద్దు.
ఈసారి తిప్పేస్తారు, మాట్లాడొద్దా? ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది ఇక్కడ?
ఏం బాగాలేదు సార్.
ఏం బాగా చేయట్లేడా? నవరత్నాలు వస్తున్నాయి, ఇండ్లు వస్తున్నాయి.
నవరత్నం జగన్ జగన్ చూసి ఓటేసాం సార్, జగన్ చూసి ఓటేసాం అంతే.
ఒక ఛాన్స్ అంటేనా?
అంటే జగన్కు మళ్ళా వేస్తాం ఓటేమో, జగన్కి వేస్తాం ఓటు. ఎమ్మెల్యేకి అయితే వేయం, వేయం.
ఎమ్మెల్యేకి అయితే ఏరా? ఈసారి పుట్ట యాదవ్కి ఎట్లుంటుంది ఇక్కడ?
ఏమో చెప్పలేము సార్, చెప్పలేము చెప్పలేం.
పుట్ట సుధాకర్ యాదవ్కి అదేంది, ఈయన బాగా చేయనప్పుడు మరి ఆయనకే ఉంటుంది కదా అవకాశం.
కుల ఫీలింగ్ ఉంది, చెప్పలేం.
చెప్పలేమంటారా? ఇప్పుడు జనసేనకి ఏమైనా అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
జనసేనకి ఏం లేదు సార్, బీజేపీ కూడా ఏం లేదు, ఏముండదు.
జనసేనకి ఏమైనా, బీజేపీ షర్మిలమ్మకు ఒకవేళ అవకాశం ఏమైనా ఉంటుంది సార్? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
ముఖ్యమంత్రి జగన్ అయితే బాగుంటుంది.
జగన్ అయితే బాగుంటుందా? ఇక్కడ ఎమ్మెల్యే కూడా కొట్టిన జగన్ ముఖ్యమంత్రి ఎట్లయితాడు?
ఏమో అది ప్రజా ప్రజాబలం
అంతే అంటావా?
అంతే.
ఓకే. మీది ఎక్కడ సార్? మీది మైదుకూరేనా?
మైదుకూరు. ఉమ్.
మైదుకూరులో ఎమ్మెల్యే గారు ఎలా కార్యక్రమాలు చేస్తారు సార్ ఇక్కడ?
ఏం పెద్దగా అభివృద్ధి లేదు.
పెద్దగా ఏం అభివృద్ధి లేదా?
ఉమ్.
అభివృద్ధి అంటే ఏమేం చేయాలి సార్ ఇక్కడ?
ఇక్కడ ఏమంటే మామూలుగా ఎంఆర్ఓ ఆఫీస్ పోయి ఊరు బయట వేసినాడు. అన్ని పదగా ఊళ్ళో పెద్ద ఆఫీసులు లేవు. సొంత సొంత పోయి ఊరు అవతల వేసినాడు. అభివృద్ధి అనేది ఏం లేవు టౌన్లో.
ఇక్కడ ఆసుపత్రి ఎట్లుంది సార్? ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రి, గవర్నమెంట్ ఆసుపత్రి బాగుందా?
ఆసుపత్రి బాగానే ఉంది, బాగానే ఉంది.
స్కూల్స్ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
స్కూల్స్ బాగున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పుట్ట సుధాకర్ యాదవ్కి ఏమైనా అవకాశం ఉంటుంది ఇప్పుడు?
ఉమ్. ఆ, పుట్టా సుధాకర్ నెక్స్ట్ నెక్స్ట్ పుట్టా సుధాకర్
పుట్ట సుధాకర్ అవుతాడు. సీఎం ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా, పవన్ కళ్యాణా?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా? మీది ఎక్కడ సార్?
మీది ఎక్కడ?
నాది ఈ ఊరే. ఈ ఊరే.
ఎట్లా ఎట్లా చేస్తుండే ఇక్కడ ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్?
ఎవరు ఈ అస్సలు ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదా? మంచిగా రోడ్లు కనబడుతున్నాయి.
రోడ్లు ఎప్పటి నుంచో ఉందా రోడ్లు? ఇవి కొత్తగా ఆయన ఏం చేసినాడు? మైదుకూరులో ఒక అభివృద్ధి కార్యక్రమం మైదుకూరు ఎమ్మెల్యే చేసిండే చెప్పు.
ఏం లేవా?
చెప్పు, మీరు చెప్పండి. ఏమి ఎవరు కొత్తగా ఏం కట్టించాడు?
స్కూల్స్ బాగా కట్టించని చెప్తున్నారు, హాస్పిటల్స్ బాగున్నాయని చెప్తున్నారు.
కొత్తగా స్కూల్ ఏం కట్టించినాడు?
వాళ్ళ పిల్లకాయలకు బాగా చదువు చెప్తున్నారు.
అవును సార్, ఇది ఈ ఏరియాలో tenth class nurse tenth nursery నుంచి టెన్త్ క్లాస్ వరకు రఘురామ కట్టించినాడు, శంకుస్థాపన చేసినాడు. ఇదో ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ సౌకర్యం లేదు, రఘురామ అనే నేను పెట్టినా. చెప్పండి,
అట్లాంటి ఏం లేవా?
చెప్పండి మీరు, నాకంటే చదువుకునే వాళ్ళు మీరు.
ఓకే, ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పుట్టా సుధాకర్ యాదవ్ కన్నా ఛాన్స్ ఉంటుందా?
అది బ్రహ్మాండంగా ఉంటుంది, కానీ గెలిపారు వీళ్ళు.
అదేంది మరి?
అంతే.
మీరు ఈయన చేయలేదని చెప్పారు, వీళ్ళు ఇలా గెలిపారు.
ఆయన చేద్దామన్నాడు, చేసిండ్రు. ఆయన లెక్క తింటారు బ్రహ్మాండంగా, ఆయన డబ్బులు తింటారు, ఆయన గెలిచాడు.
అదేంది మళ్ళా?
అంతే ఇది ఐడా.
అట్లా రాజకీయం అయితే ఎట్లా? అభివృద్ధి చేసే వాళ్ళకి వేయాలి ఓటు.
అంతే ఈడ, అంతే ఈడ.
రాష్ట్రంలో పోటీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా?
రాష్ట్రంలో ఎవరు ఎవరైనా కానీ ఇబ్బంది ఏం లేదు. ఆయన ఏం పెట్టాడు, ఈయన ఏం పెట్టాడు.
ఇక్కడ ఇక్కడ లిక్కరు మంచి బంద్ దొరుకుతుందా?
మా మా డబ్బులు మాకే ఇచ్చారు.
చీప్ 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 లిక్కర్ దొరుకుతుందా?
ఏమి ఇది ఏం లేదు. ఏమవుతుంది, ఏ జిక్కుతుందో తెలియదు, ఏ జిక్కుతుందో తెలియదు.
ఏ దొరుకుతుందా దొరుకుతుందా? ఓకే. మైదుకూరు ఎమ్మెల్యే ఎవరు?
రఘురామరెడ్డి.
రఘురామరెడ్డి ఎట్లా ఏం డెవలప్మెంట్ చేసింది సార్ ఇక్కడ?
ఏ అబ్బాయి చేసి బాగానే చేసిన డెవలప్మెంట్
బాగానే చేసిండు సార్. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మళ్ళీ రఘురామరెడ్డి గెలుస్తారా?
వస్తాడు.
ఇంకా టీడీపీకి అవకాశాలు ఉంటాయా? కాంగ్రెస్కి ఉంటాయా?
కాంగ్రెస్కి సున్నా,
టీడీపీకి,
టీడీపీ ఇది తగ్గబడి ఉంటాయి, నువ్వా నేను అంటుంటాయి.
జనసేనకు సార్? బీజేపీకి? బీజేపీకి బీజేపీకి సున్నానేనా?
బీజేపీ సున్నానే.
ఇప్పుడు సీఎం ఎవరైతే బాగుంటుంది సార్?
సీఎం జగనే బాగుంటాడు.
ఎందుకు సార్ జగన్ అయితే ఎందుకు బాగుంటుంది?
సంక్షేమ పథకాలు కాబట్టి నాకు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడు ఆ రోజుల్లో? అన్ని అబద్ధాలు చెప్పాడు, అన్నీ ఒక్కటి కూడా ఎగదిగినాడు. అంతా మోసకారి, మాట మాట దూట మాట మాట్లాడుతున్నాడు అంతే.
జగన్ మోహన్ రెడ్డి గారు అన్ని ఇస్తున్నారు సార్.
అన్నీ ఇస్తున్నాడు కదా, మాకు రైతు భరోసా ఇస్తున్నాడు, ఈ ఆడోళ్ళకి పది పథకాలు ఇస్తున్నాడు. ఏ ఈకుండా చెప్పు, పలానా ఈకుండా అని చెప్పు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలంటారు.
జగన్మోహన్ వచ్చేది బాగుంటుంది.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే ఎవరైతే బాగుంటుంది ఇక్కడ?
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు బాగుంటుంది. ఇప్పుడు సుధాకర్ యాదవ్ అయినా మంచివాడే కావచ్చు. అయితే ఆ కుళాయి రెండు మాటలు ప్రభుత్వం వాళ్ళు వచ్చింది కదా ఫస్ట్ పోయినా, అంతకుముందు అంతకుముందు ఎప్పుడు ఓడిపోయిండు. ఓడిపోయినా కానీ ఏ తహసీల్దార్ ఆఫీసుల్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఎన్ని ఆఫీసుల్లో కూడా యాదవ్ వచ్చి కూర్చుంటారు, రెడ్డి వచ్చి వేసిపోమంటారు ఆఫీసర్లు.
అదేంది
అప్పుడంతే జరిగింది.
మరి?
యాదవ్ అంటే కూర్చో, పోలీస్ స్టేషన్ పోతే యాదవ్ కూర్చో, ఆయన బజార్ రెడ్డి అయితే నిలబడుకో, నేను పని చెప్పు అని గౌరవం వీలే.
మరి ఈసారి
ఈసారి చూడదు, ఈసారి కూడా తగ్గపాటు ఉంటుంది. ఏమంటే రెండు మార్లు చెప్ప గెలిచాడు కాబట్టి, ఒక మారి ఓడిపోయాడు కాబట్టి ఏదైనా అభిమానం చూపించచ్చు, లేకపోతే ఈ సత్యం పథకాలు కూడా కొట్టుకుని పోవచ్చు, కొట్టుకుపోవచ్చు.
కొట్టుకోవచ్చు అంటారు. ఓకేనా?
Kadapa district Mydukur constituency.
ఇక్కడ మీకు ఎమ్మెల్యే ఎవరు సార్? ఇక్కడ
ప్రజెంట్ ఉన్నాడు ఎమ్మెల్యే రఘురామ్ రెడ్డి గారు అని చెప్పి వైకాపా.
కాబోయే ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
పుట్టా సుధాకర్ యాదవ్ గారు కాబోయే ఎమ్మెల్యే.
పుట్ట సుధాకర్ యాదవ్ ఎందుకు అవుతాడు సార్ ఇక్కడ?
ఎందుకు కావాలంటే కన్నా లాస్ట్ టైం ఆయన రెండు వేల పదకొండులో రాజకీయాలు ఇక్కడికి ఎంటర్ అయ్యారు. రెండు వేల తొమ్మిది నుంచి పదకొండు ఆ టైంలో ఇక్కడికి ఎంటర్ అయ్యారు కాంగ్రెస్ తర్వాత. ఎంటర్ అయినప్పటి నుంచి కూడా ఫస్ట్ టూ టైమ్స్ కూడా ఆయన ఓడిపోవడం జరిగింది. ఫస్ట్ సారి ఒక పదివేల స్వల్ప మెజార్టీతో వెళ్ళిపోయారు. రెండోసారి కొంత రాజకీయంగా ఉంటాయి కదా ఒడిదుడుకులతో వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ మైదుకూరు నియోజకవర్గం లేదంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది అప్పుడు గవర్నమెంట్ ఉన్న టైంలో మైదుకూరు నియోజకవర్గానికి అభివృద్ధి పథం నడపడానికి ఆయన చాలా కృషి చేసిండ్రు. దాని మూలంగానే ఇప్పట్లో ఏంటంటే కన్నా ఎమ్మెల్యే గారు ఏదో అధికార పక్షం జగన్ ఒక్క జంక్షన్ అనేది ఏదో పని చేసి వస్తుందని అనుకున్నారు. ఆ విధంగానే ఎమ్మెల్యే ఇక్కడ గెలిచడం జరిగింది. కానీ ఈసారి ప్రజలు అనే వాళ్ళు మేము కూడా మైదుకూరులో చాలా వరకు తెలుసుకున్నారు. సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యే అయినట్లయితే మైదుకూరు అభివృద్ధి చెందుతానని ఒక నమ్మకంతో చేయాలనుకున్నారు. మేము
ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్స్ ఏం కార్యక్రమాలు చేయట్లేదు సార్ ఇక్కడ పది సంవత్సరాలకి.
మైదుకూరులో అయితే మేము ఇక్కడ వరకు చూడలేదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకు గవర్నమెంట్ లేదు. అప్పట్లో సుధాకర్ యాదవ్ గారు డెవలప్ చేశారు ఇక్కడైతే గిన. ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ మాత్రం గవర్నమెంట్ వచ్చి ఆయన అయితే మా పరిసరాల్లో ఎదిగిన మాకు కాబట్టి నీటి అవసరాల గురించి కానీ దాని గురించి ఏదో చేస్తామని సీఎం గారు వచ్చి శిలాపథకాలు పెట్టడం కూడా జరిగింది. శిలాపథకం మాత్రమే పెట్టిన తప్ప దానికి చేసింది అయితే ఏమీ లేదు.
ఏం లేదు.
ఇంతవరకు కూడా శంకుస్థాపన అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చింది కూడా లేదు.
ఇక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ.
లేదు డ్రైనేజ్ సమస్య అయితే కనుక మైదుకు ముందు ఉన్నప్పటికే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు మా సుధాకర్ యాదవ్ గారు క్లియర్ చేస్తారు మైదుకూరులో. అది కాకుండా ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత అయితే కొత్తగా సీసీ రోడ్లు వేసిన దాకా అడుగులు ఓ పది వేసింటారేమో ఎంచి చెప్పొచ్చు. అదే సుధాకర్ యాదవ్ హయాంలో వందలుగా వందల పల్లెల్లో రోడ్లు వేసినారు. సీసీ రోడ్లు కావచ్చు, వాటర్ వాటర్ సమస్య కావచ్చు. మా మైదుకూరు నియోజ మున్సిపాలిటీకి సంబంధించి ఎర్ర చెరువుకు శాశ్వత జీవో తేవడం జరిగింది ఆయన సుధాకర్ యాదవ్ గారు అయితే. ఇట్లే బడుగు బలహీన వర్గాలు ఇంతవరకు మైనార్టీస్ కోసము ఎవరు కూడా ఈ మైదుకూరు నియోజకవర్గం నలభై దశాబ్దాల చరిత్ర, నా ఏజ్ ఒక థర్టీ ఫైవ్ ఉండొచ్చు, నేను పుట్టినప్పటి నుంచి కూడా సాహిబుల కోసము ఒకటి చేశామని చెప్పుకోదగ్గ విషయం ఏ కాంగ్రెస్ గవర్నమెంట్లో జరగలేదు. దానికి ముందు ఏ విధమైన ఇప్పుడు వైకాపా వచ్చినా కూడా జరగలేదు.
జరగలేదు.
సుధాకర్ యాదవ్ గారు మాత్రం ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసం ఉర్దూ కాలేజ్ తీసుకొని వచ్చి ముందుకు వెళ్ళడానికి తోడ్పడ్డారు అనమాట మహిళల కోసం. కాలేజ్
ఇప్పుడు ఇప్పుడు సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డి గారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఇది నేను ఒకరి మాట కాదండి, ఎక్కడైనా మీరు అడిగి అడిగితే మీకు బాగా క్లారిటీగా తెలుస్తుంది అనమాట. డెవలప్ అనేది కానీ కానీ పరిశ్రమలు రావడంలో కానీ యువతకు ఉపాధి కలగడంలో కానీ చంద్రబాబు గారి తర్వాతనే ఎవరైనా అంటారు. ఆ తర్వాత స్థానాన్ని కూడా తగ్గించుకోలేకపోయినాడు జగన్.
ఎవరైనా
ఇది సొంత జిల్లా సీఎం గారిది.
ఇక్కడ ఇక్కడ బీజేపీకి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
బీజేపీకి అవకాశం అయితే లేదండి.
కాంగ్రెస్కు సార్, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా,
వచ్చారు కదండి, అసలు వచ్చి కూడా ఒక వన్ వీక్ కావలేదు, అప్పుడే అవకాశం ఉందంటే కన్నా ఇన్నాళ్ళ నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వాళ్ళు
ఆమె ఒకప్పుడు కాంగ్రెస్ లీడరే కదా.
ఒకప్పుడు కాంగ్రెస్ లీడర్ కదా ఆమె కూడా.
కాంగ్రెస్ అంటే ఆమె వాళ్ళ అన్న కోసం వర్క్ చేసింది. ఫస్ట్లో రాజశేఖర రెడ్డి గారి కూతురు కావచ్చు, దాని తర్వాత వాళ్ళ అన్న కోసం వర్క్ చేసి చేసి ఉండొచ్చు. ఆయన లబ్ధి పొందారు కానీ ప్రజలకు ఏం చేసింది లేదు కదా డైరెక్ట్గా అయితే.
ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎలా చేస్తారు సార్ ఇక్కడ? ఆయన ఎంపీ
ఆయన అయితే గెలవక ముందు అయితే మైదుకూరు నియోజకవర్గంలో ఎలక్షన్స్ అప్పుడేమో కంటిన్యూస్గా తిరిగేవారు. ఇప్పుడు గెలిచిన తర్వాత ఫుల్ బిజీ అయిపోయింది అనమాట.
టెన్ ఇయర్స్ ఉన్నాడు ఆయన ఎంపీగా ఇక్కడ
ఉన్నారు కదా, అదే చెప్తున్నాను నేను. లాస్ట్ టైం గవర్నమెంట్ లేనప్పుడు అయితే వీధుల్లో తిరిగేవాడు, వచ్చేవాడు, అప్పుడప్పుడు కనపడేవాడు అనమాట. కనీసం ఎంపీ ఉన్నాడు, ఊర్లో తిరుగుతున్నాడు అని. ఇప్పుడు ఆయన ఏంటంటే బిజీ పర్సన్ అయిపోయాడు. అన్నకు తోడుగా ఎన్ని బిజినెస్లు ఎట్లా చేయాలా, ఎన్ని అక్రమాలు చేయాలి అనే దాంట్లో బిజీ అయిపోయాడు. మైదుకూరులో అయితే దాఖలాలు కూడా లేవు.
ఫైనల్గా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్ ఈసారి?
చంద్రబాబు తేనే మళ్ళీ రాష్ట్రం ప్రగతిలోకి వస్తుంది అనేది మా నమ్మకం.
రాజధాని ఎన్ని ఉండాలి సార్?
ఒకటే ఉండాలండి రాజధాని అనేది. మనిషికి ఇల్లు అనేది మూడున్నా కానీ ఒక ఇంట్లోనే ఉంటాడు, మిగతా ఇల్లు బాడీకి ఇస్తాడు కానీ అన్ని ఇళ్ళలో సంసారం ఉండడు కదా. అదేవిధంగా ఇది కూడా చూడండి మీరు, ఒక్క రాజధాని అనేది ఉంటేనే అభివృద్ధి అనేది చెప్పుకోదగ్గగా ఉంటుంది.
మీ ఎమ్మెల్యే ఎవరన్నా మైదుకూరుకి?
రఘురామరెడ్డి.
రఘురాముడు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు ఇక్కడ?
ఇదో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు.
ఏమేం చేసిండు? మూడు చెప్పు.
మూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారబ్బా.
అదే అన్న మూడు చెప్పు.
సచివాలయాలు కట్టినాడు ప్రతి పల్లెల్లో, విలేజ్ క్లినిక్లు కట్టినారు, ఆర్బీకేలు కట్టినారు, అన్నీ చేసినారు.
అన్నీ చేస్తారు. ఇక్కడ వాటర్ సౌకర్యం ఎట్లా ఉంది సార్ మీ మైదుకూరు?
బాగుంది వాటర్ సౌకర్యం.
వాటర్ సౌకర్యం బాగానే ఉందా?
మా ఇంతవరకు అయితే ఏమి ఇబ్బంది లేదు.
హాస్పిటల్ సౌకర్యం ఎలా ఉంది సార్ ఇక్కడ?
హాస్పిటల్ సౌకర్యం గవర్నమెంట్ హాస్పిటల్ బాగుండరు. అదే కొంతమంది ప్రజలు పో తెలియదు, పోవడం లేదు కాబట్టి పో పోయితే అడిగి మాత్రం బాగానే ఉంది. మొన్న కూడా మేము వేరే అతన్ని విజిట్ చేసి పోయినాము, బాగుంది గవర్నమెంట్ హాస్పిటల్.
నవరత్నాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ?
నవరత్నాలు బ్రహ్మాండంగా వస్తున్నాయి, ప్రతి మహిళకు వస్తున్నాయి, ఆసరా వస్తుంది, పింఛన్లు వస్తున్నాయి, నవరత్నాలు అన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, PuttaSudhakarYadav TDP పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నాడు, రఘురామ్ గారు వైసీపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నారు, డిఎల్ రవీంద్ర రెడ్డి ఏం డిక్లేర్ కాలేదు.
ఓ ఓ డిక్లేర్ కాలేదు.
ఒకవేళ ఎవరికి వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
ఇక్కడ వైసీపీకి రఘురామరెడ్డికే టికెట్ అని అంటున్నారు. రఘు అదే ఇంకా వాళ్ళ కొడుకైనా ఒకటే, ఆయనైనా ఒకటే కదా.
ఏమో వాళ్ళ కొడుకు ఇస్తానంటారు కదా నాగిరెడ్డి.
ఇక్కడ మాత్రం ఎవరికన్నా టికెట్ ఇని వైసీపీ గెలుస్తుంది.
వైసీపీ గెలుస్తుందా?
కొన్ని సామాజిక వర్గాలు వైసీపీకే ఓట్లు వేస్తాయి.
వైసీపీకి ఓటు వేస్తాయి. ఎందుకు వైసీపీకి వేస్తాయి అవి?
ఎందుకు ఎందుకు వైసీపీకే వేస్తాయంటే తెలుగుదేశం అనేది ఒకటి కుల పార్టీ అనేది కొంచెం ముద్ర పడింది ఆ అభ్యర్థి మీద.
అభ్యర్థి మీద పుట్ట.
అభ్యర్థి ఏమో మంచిోడే కాదని చెప్పడంలే, అది అతను తుడుపుకోలేకున్నాడు.
ఓహో, ఈసారి తుడుచుకుంటాడేమో,
అందుకు కాబట్టి కొన్ని సామా తుడుచుకునేదానికి అయిపోయి లాస్ట్ ఎలక్షన్ ఒక నెల ఉంది నోటిఫికేషన్కు, ఇప్పుడు ఎటు తుడుపుకుంటున్నాడు?
అందరి దగ్గర పోతలేమో.
అందరి దగ్గర పోయినా వేరది. ఫస్ట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చినా బాగుంటుంది.
ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది సార్? జనవరి సార్. సెంటర్లో ఎవరు వస్తే బాగుంటుంది సార్?
జగన్మోహన్ రెడ్డి వచ్చి
ప్రైమ్ మినిస్టర్ మోడీయా, రాహుల్ గాంధీ?
మోడీనే మోడీనే వస్తాడు.
మోడీ.
ఎందుకంటే ఇట్లా కాంగ్రెస్కు లేదు సొంత బలం లేదు, కొన్ని పార్టీ పార్టీలు సహకరించడం లేదు, ఇండియా కూటమి కూడా చీలిపోయింది. కాబట్టి ఈసారి మాత్రం మోడీనే వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి, వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి.
మోడీ వచ్చే ఛాన్స్. ఓకే.
ఓకే.
రఘురామిరెడ్డి
రఘురాముడు అభివృద్ధి ఎట్లా చేస్తున్నా?
అభివృద్ధి ఏం చేయలేదు.
ఏం చేయలేదా? నీళ్ళు నీళ్ళు రావట్లేవా? కరెంట్ లేదా?
కరెంటు లేదు, నీళ్లు లేవు, ఏం లేవు.
మీ పూల వాళ్ళకి లోన్ ఇప్పించిండా?
మాకేం ఇప్పిలేదే.
ఇప్పుడు కాబోయే ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఏమో సుధాకర్ యాదవ్ అంటారా? సుధాకర్ యాదవ్.
సుధాకర్ యాదవ్ ఏ పార్టీకి వెళ్ళి?
టీడీపీ. టీడీపీ.
టీడీపీకి వెళ్ళి సుధాకర్ యాదవ్కి వస్తారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
పవన్ కళ్యాణ్ అయితే బాగుంటారు. పవన్ కళ్యాణ్ అయితే బాగుంటారు.
పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది. టీడీపీ పవన్ కళ్యాణ్ ఇద్దరు పొత్తు పెట్టుకోరు కానీ
చంద్రబాబు వద్దు, పవన్ కళ్యాణ్ కావాలా?
పవన్ కళ్యాణ్ కావాలా? ఓటు ఉందా నీకు?
ఓటు ఉంది.
ఇప్పుడు మరి మరి టీడీపీతో పొత్తు పెట్టుకోరు కదా,
అందుకే పవన్ కళ్యాణ్ సీఎం కావాలా, సుధాకర్ యాదవ్ మరియు ఎమ్మెల్యే కావాలా?
సుధాకర్ యాదవ్ ఎమ్మెల్యే ఎందుకు కావాలన్నా?
రెండు సార్లు ఓడిపోయినా కాబట్టి సుధాకర్ యాదవ్ ఎమ్మెల్యే కావాలా?
రెండు సార్లు ఓడిపోతే ఎమ్మెల్యే అవుతారా?
ఒకసారి కావాలి కదా పవన్ కూడా.
కావాలంటావా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది.
పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుందా?